హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కమిషనర్ రంగనాథ్ ఇచ్చినటువంటి ప్రకటన తప్పకుండా ఊరట కలిగిస్తుందని చెప్పాలి, ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి కట్టడాలు లేదా వ్యాపారపరమైనటువంటివి లేదా హోటల్స్ లేకపోతే నిబంధనలు ఉల్లంఘించి కొనసాగుతున్నవి వాటిని మేము వెంటనే కూల్చేస్తాం. కానీ ఇప్పటికే ప్రజలు నివాసం ఉంటున్నటువంటి ఇళ్లను కానీ లేకపోతే చాలా కాలంగా ఉంటున్న వాటిని కానీ మేమేమీ ఇప్పటికే కూల్చబోము అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇదే కదా అందరూ కోరుకుంటుంది. పేద మధ్యతరగతి వాళ్ళు తీసుకున్నవి లేకపోతే మోసపోయి కొన్నవి నివాసాలు ఉంటున్నవి నివాసాలను ఇప్పటికిప్పుడు కూల్చేస్తే వాళ్ళు ఏమైపోతారు అని, అది జరగదని కూడా తెలుసు. అందుకనే ముందు నుంచి కూడా నేను చేస్తున్నా, నేను వ్యాఖ్యానిస్తున్న దాంట్లో ఆ తేడా మీరు గమనించవచ్చు. మన మీడియా, సోషల్ మీడియా ప్రతిదానికి హైప్ ఇచ్చేసి ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పడం అంటే డ్రామటైజేషన్ ఆఫ్ న్యూస్ అనేది చాలా ముఖ్యం. ఎప్పుడైనా ప్రభుత్వాలైనా అధికారులైనా ఒక వ్యవస్థలో వాళ్ళు పనిచేస్తారు తప్ప ఉన్నదాన్ని మొత్తాన్ని తలకిందులు చేసి వ్యతిరేకత కొని తెచ్చుకోరు. ఈరోజు ఉదయం ఒకరిద్దరు మీద పెట్రోల్ పోసుకోవటము, అంతకుముందు కూడా కొంతమంది రెసిడెన్స్ అసోసియేషన్స్ వాళ్ళు ఆందోళన చేయటం, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. వీళ్ళలో ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు, అలాగే తమకి ఇది వరకు ఉన్న ఉత్తర్వులు వాళ్ళు చూపిస్తున్నారు మీడియాలో, ఇవన్నీ చెప్తున్నప్పుడు సెకండ్ సైడ్ రెండో వైపున కూడా ఏముందన్న విషయం కూడా స్పష్టమైంది. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూల్ చేయడం అంటే అదేమో ఎవరి నివాసానికి భంగం కలిగించదు, లేకపోతే ఇంకెవరో ఎక్కడో ఎక్స్టెన్షన్లు లేకపోతే ఎంక్రోచ్మెంట్లు వాటిని తొలగించడానికి ఎవరికి అభ్యంతరం, తొలగించాలనే ప్రజలు కోరుకుంటారు. కాకపోతే చిన్న తేడా పాటించాలి అన్నదే ఇక్కడ అవసరమైన సమస్య. అది దాన్ని కొంచెం వ్యవధి ఇవ్వకుండా ముందే ఎందుకు చెప్పలేదంటే ముందే చెప్తే దాని తీవ్రత కాస్త తగ్గిపోతుంది కదా. కాబట్టి ఒక అధికార వ్యవస్థకు, ప్రభుత్వానికి దాని నిబంధనలు, దాని పద్ధతులు, దాని వ్యూహాలు కూడా దానికి ఉంటాయనేది మనం గుర్తించాలి. బయట వచ్చిన మేరకే దాన్ని అదిగో అదిగో అంత అయిపోయింది అన్న పద్ధతిలో చేయటం, దానివల్ల ఆందోళన పెరిగింది. రెండోది ఘటనలు, నిరసనలు లేదా భిన్న స్వరాలు కూడా విన్న తర్వాత కూడా ఈ స్పష్టత ఇవ్వడం అవసరమని వాళ్ళు భావించారు. Full tank level, buffer zone ఈ వీటి పరిధిలోకి వచ్చేవని అన్నప్పుడు ఇప్పుడు వద్దన్నా కానీ కడుతున్నారు అనుకోండి, అనుమతి లేకుండా కడుతున్నారు అనుకోండి, వాటిని తీసేయడానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే ఒక కళ్యాణ మంటపం, దాన్ని 2015-16 నుంచి అభ్యంతరాలు నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళు అలాగే సాగతీస్తున్నారు, దాని మీద చర్య తీసుకోవడానికి అభ్యంతరం ఏముంటుంది? కాబట్టి ఈ స్పష్టత ఉంది. అంటే మాట వరుసకు ఏదో హఠాత్తుగా చాలా వీర దీనిగా వచ్చేసారు, రాబిన్హుడ్ లాగో లేకపోతే వీరభోగ వసంతరాయలాగో చేసేస్తారని అన్నప్పటికీ అధికార వ్యవస్థ కొన్ని నిబంధనలు, చట్టాలు, కోర్టులు వాటికి అనుగుణంగానే పనిచేయాల్సి వస్తుంది. న్యాయస్థానాలు కూడా ఈ మధ్య ఇద్దరు ముగ్గురికి కొంత వ్యవధి ఇచ్చాయి. అవి కూడా చట్ట ప్రకారం వెళ్ళాలి, వెంటనే కూల్చేయని అవసరం లేదు, కూల్చొద్దు, వెంటనే తొందరపాటు చర్యలు తీసుకోవద్దు, ఇలా చెప్తూ వచ్చాయి. అదే సమయంలో కొంతమందికి ఆ విధమైన ఉపశమనం ఇవ్వడానికి కూడా నిరాకరించాయని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా స్పష్టమైన కేసులు, స్పష్టంగా ఆక్రమించినవి, చెరువులో కట్టినట్టు కనిపిస్తున్నవి, వాటి విషయంలో వెనకడుగు వేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ చర్యలు తీసుకోవడం వల్ల హైడ్రాకు మొత్తం మీద అభినందనలు లేదా స్వాగతం ఎక్కువగా లభించింది. అయితే 12,000 ఇళ్లను, కుటుంబాలను మూసి దగ్గర తొలగిస్తారు, లేదా చాలా చోట్ల మోసపోయి కొన్నప్పటికీ మేమేం చేయగలుగుతాం, ఇట్లాంటివి వచ్చినప్పుడు గందరగోళం వచ్చింది. దాన్ని ఇప్పుడు కమిషనర్ రంగనాథ్ ఇచ్చిన ప్రకటనతో అది స్పష్టం అయిందని అనుకోవాలి. అంటే ఉన్న వాటిని ఆక్యుపైడ్ హౌసెస్, ఇప్పటికే నివాసాలు ఉంటున్న నివాస గృహాలను మేమేమి భగ్నపరచము, ముందుగా కొనసాగుతున్న వాటిని, వ్యాపారపరమైన వాటిని, ఆక్రమించిన వాటిని వద్దు అని చెప్పినా కానీ ఉల్లంఘించి కట్టుకుంటున్న వాటిని మేము ఆపుతామని తప్పకుండా పని చేయాలి. లేకపోతే నగరం మునిగిపోకుండా కాపాడటం కానీ పర్యావరణాన్ని రక్షించుకోవటం కానీ సాధ్యం కాదు. ఈరోజు రెండు హైలైట్ అయ్యాయి. ముఖ్యంగా పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఆయనకు సంబంధించి ఆక్రమణతో కట్టుకున్న దాన్ని పడగొట్టడం, అలాగే చాలా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అంటేనే గుర్తొచ్చే నటుడు మాజీ ఎంపీ మురళీమోహన్ జయభేరి సంస్థ, ఆ పేరు వచ్చి రాకముందు ఆయన ఎలాగ వివరణ ఇచ్చేశారు. 3 అడుగులు పట్టుకు మేము ఏదో కట్టుకున్నాము, అది మేమే తొలగిస్తాము అంటే ఒప్పుకున్నారు. ఆ నోటీసును ఆయన ఆమోదించారు. ఆయన తొలగిస్తారన్నప్పుడు ఒకవేళ హైడ్రా సంతృప్తి చెందితే వదిలేయచ్చు, కానీ ఒకటి కదా, అదేమి కాదంటున్నా స్తంభాలు అవన్నీ కూడా తీసేయాలి, అది షెడ్ వేసాము అంతకంటే ఏం లేదంటున్నారు. అంటే సమస్య ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ఎంపీ, ఇటువంటి వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళకి సంబంధించి కూడా చర్యలు రెండు వైపులా కూడా ఇప్పుడు అంటే మధ్యతరగతి పేద ప్రజలకు తెలిసో తెలియకో ఇల్లు కట్టుకొని కొనుక్కొని ఉంటున్న వాళ్ళకేమో భరోసా ఇస్తున్నారు. రెండో వైపున ఈ పెద్దవాళ్లకు, రెండవది ఒకటి వరకు కూల్చేసినా తట్టుకోగలిగిన వాళ్ళ విషయంలో అలాగే ముందుకు పోతున్నారు. ఇంకా మూడోది పెట్రోల్ పోసుకోవడం ఇట్లాంటివి అంటారా, అవి కూడా సరైన పద్ధతులు కాదు. నిరసన తెలపడానికి చాలా మార్గాలు ఉన్నాయి, నిరసన తెలపాలి కానీ ఇలా కొన్ని విపరీతాలకు పాల్పడితే అదొక ట్రెండ్గా మారే సమస్య కూడా ఉంది. అది కూడా బహుశా ఇట్లా గుర్తించి ఉండవచ్చు. ఏదైనా దీంతో ఒక అధ్యాయం, ఒక ఘట్టం ముగిసిందని చెప్పాలి. కానీ సడలింపు ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా రాజకీయ కోణాలు కూడా దీంట్లో ఎలాగో ఉంటాయి. అలాగే విద్యా సంస్థలు ఇట్లాంటివి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. రాజధానిలోనే కాకుండా జిల్లాల్లో కూడా దీన్ని అమలు చేస్తాం, కలెక్టర్లు ఈ విషయాల్లో దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ రెండో దశలోకి ఇది ప్రవేశిస్తుంది అనేది అర్థమవుతుంది. ఒక మోస్తరుగా ఉండే మామూలు ఇల్లు ఏమైపోతుందో అని ఆందోళన చెందే సాధారణమైన ప్రజలు కొంత ఊపిరి పీల్చుకోవచ్చు. ఈ స్పష్టత ఇవ్వడాన్ని మనం స్వాగతించాలి. ఇది ఎవరికో విజయము లేదా ఎవరికో ఇది వెనక్కు తగ్గడము లేదా ఇట్లా అని కాదు, వాస్తవికంగానే ఎప్పుడైనా చేయాల్సి వస్తుంది. దాంట్లో ఒత్తిడి ఉంటుంది, దాంట్లో ఊరట కూడా ఉంటుంది. ఈ రెండు కలిస్తేనే పరిపాలన.